అందరికీ నమస్కారం. కవితా శీర్షిక నెత్తుటి వాక్యం. మొన్న చూశావు కదా, రాజీపడని రహస్యాల గదులు రహదారికెక్కి రచ్చ చేసిన తీరును. మొన్న చూశావు కదా, రాజీపడని రహస్యాల గదులు రహదారికెక్కి రచ్చ చేసిన తీరును. నిన్న విన్నావు కదా, కోకిల గొంతులు నొక్కిపెట్టి కాకుల గుంపులు చేసిన అరాచకమైన శబ్దాలను. ఇంకా చూస్తూనే ఉన్నాం కదా, ఎరుపెక్కిన కన్నీటి ఆనవాళ్లను, నెత్తురుతో తడిసిన చరిత్ర పుటల్లో ముక్కలైన గాజు పెంకుల్లాంటి బతుకు చిత్రాలను. ఇప్పుడా చిత్తైపోయిన జీవితాల గురించి, ఇప్పుడా చిత్తైపోయిన జీవితాల గురించి, కాలపు వృక్షం నుంచి రాలిపడిన ఆ ఎండుటాకుల గురించి కన్నీటి వాక్యాలు రాయాలని ఉంది, కన్నీటి వాక్యాలు రాయాలని ఉంది. గతుకుల దారుల్లో ఎంత నడిచినా, గతుకుల దారుల్లో ఎంత నడిచినా, ఎండ దెబ్బలకు అరికాళ్ళు రక్తమోడ్చినా, జాలి పడని కాలంపై కొంచెమైనా విసుగు చెందకుండా సూర్యుడితో కలిసి తిరిగే సోపతిగాళ్ల గురించి కొన్ని వాక్యాలు రాయాలని ఉంది. కడుపులో ఆకలి జెండాలు రెపరెపలాడుతుంటే, కడుపులో ఆకలి జెండాలు రెపరెపలాడుతుంటే, నిద్రకు వీడ్కోలు చెప్పిన కళ్ళు రోడ్డంతా నడుస్తూ ఉంటే, ఏ దిక్కు దొరకక దిగులు కొండెక్కి బతుకు దీపం ఆర్పుకుందామనుకునే పేదరికాన్ని గురించి కొన్ని వాక్యాలు రాయాలని ఉంది. దూప తీరని దోపిడి, దూప తీరని దోపిడి తమను మింగేస్తూ ఉన్న బాధల బరువులను నెత్తికెత్తుకొని పోయే కథల గురించి, గుండెను ఆవిరి చేసే గుండె పగిలిన గాథల గురించి, రేపనే దానిని లేకుండా చేసిన ఈరోజు గురించి కొన్ని నెత్తుటి వాక్యాలు రాయాలని ఉంది. తొలిపొద్దుకైనా మలిపొద్దుకైనా, తొలిపొద్దుకైనా మలిపొద్దుకైనా తెలియని ఎరుపుదనాన్నంతా నింపుకొని కొన్ని నెత్తుటి వాక్యాలు రాయాలని ఉంది, కొన్ని నెత్తుటి వాక్యాలు రాయాలని ఉంది. ధన్యవాదాలు.